Last and final question sir, ఒకటే ఒకటి. తెలంగాణ ఆంధ్ర విడిపోయినప్పుడు సార్, ఆంధ్రప్రదేశ్లో పర్మిషన్ లేకుండా ప్రాజెక్టులు కట్టారు కాబట్టి తెలంగాణలో పర్మిషన్లు వచ్చినా రాకపోయినా మనం ప్రాజెక్టులు కట్టడం మొదలుపెట్టినాం. వారేదో గొప్పగా ప్రాజెక్టులు రాలేదు అంటే అది కుట్రలను ఛేదించడానికి. ఇవాళ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సార్ కడుతున్నారు సార్, అక్కడ మీరెందుకు ఆపుతలేరు? అదే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి అడ్వైజర్గా ఉన్నటువంటి ఆదిత్యనాథ్ దాస్ని పెట్ తీసుకొచ్చి ఇవాళ మీరు ఇరిగేషన్ అడ్వైజర్ పెట్టుకుంటే ఆయన మన తెలంగాణ ప్రాధాన్యతలకు అనుగుణంగా ఇస్తారా సార్? తమరి ద్వారా అధ్యక్ష నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా సార్, మన చరిత్రనే నీళ్ళ మీద సార్, నీళ్ళ మీద ఏర్పడ్డటువంటి చరిత్రలో ఇక్కడ అనుమతులతో ప్రాజెక్టులు కడదామంటే మన ప్రజలకు న్యాయం జరుగుతుందా? మరి అక్కడ రాయలసీమ ఎట్లా కట్టుకుంటారు సార్? ఏం అనుమతులు ఉన్నది వాళ్ళకు? వాళ్ళు మొత్తం డీటెయిల్ హిస్టరీ ఉంది సార్. రోజుకు ఒక టీఎంసీ ఎత్తుకపోయేటటువంటి ఆర్డర్ ఇదే ఆదిత్యనాథ్ దాస్ అక్కడ ఇచ్చిండు. ఆయన మనం మన తెలంగాణలో ఎట్లా పెట్టుకుంటాం సార్ అడ్వైజర్గా? దయచేసి వారు చెప్పాలని కోరుతా ఉన్నాను.
ఆనరబుల్ మినిస్టర్ గారు, no question please, please.
chairman గారు, ఫస్ట్లీ చైర్మన్ గారు ఫస్ట్లీ నేను ముందు నా జవాబులో చెప్పినట్టుగా ఆ పంపుల విషయంలో all stage two, stage three, stage four pumping stations are almost completed and ready for commissioning in a month.
లేదు, నో క్వశ్చన్, no time.
రెండోది, గౌరవ సభ్యురాలు కవిత గారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడడం ఇది చాలా స్ట్రేంజ్గా ఉంది. వారి నిర్లక్ష్యం వల్ల, వారి కొల్యూజన్ వల్ల Andhra government has started construction of Rayalaseema lift irrigation scheme. ఒక పర్టికులర్ ఢిల్లీలో మీటింగు ఇద్దరు ముఖ్యమంత్రులను పిలిస్తే గౌరవ ముఖ్య ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ మీటింగ్ పోస్ట్పోన్ చేసుకొని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ జియో ఇచ్చి టెండర్లు పిలిచి పని మొదలుపెట్టిన తర్వాత వాళ్ళు ఆ మీటింగ్కి మళ్ళీ తర్వాత పోయినరు. ఇది రికార్డ్తో సహా ఏ డేట్స్ అవన్నీ నేను చేస్తాను. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కట్టడానికి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వమే కారణం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
Not at all. How is Adityanath here, sir? How can